చాలామంది సిటీలో ఉంటారు. లేదంటే హడావుడి లైఫ్, సెలవులు పెట్టుకొని అంత దూరం ప్రయాగకు అక్కడికెళ్ళలేని వాళ్ళుంటారు.
వెళ్ళలేరు.
మరి వాళ్ళకి నది స్నాన ఫలితం రావాలి సిటీలోనే ఉంటూ అంటే ఏమన్నా?
లేదు, నన్ను చాలా మంది అడిగారండి.
<laughs> ఆ!
నేను చెప్పాను ఇలా సముద్ర స్నానం చేయాలి, మాఘ పౌర్ణానికి సముద్ర స్నానం చేయాలి, లేదు అథవా నదీ స్నానం చేయాలి, నది కూడా లేదంటే తటాక స్నానం చేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
తటాకం అంటే ఏంటని అడిగాడు ఆయన.
<chuckles> ఆ!
చెరువు స్నానం చేయాలి. అది లేదంటే మా ఊర్లో ఇంకా దరిద్రమైన బతుకులు మావంటే, అంటే అలా అనకూడదు.
హ్మ్.
కానీ ఇప్పుడున్నటువంటి దాంట్లో మీరు చూసారు, ఇప్పుడు హైదరాబాద్లో చెరువులు కనబడ్డంలా.
అదేలెండి. అవును. కనబడట్లేదు.
ఇదివరకు ఏం చేసేవారంటే మహానుభావులు చెరువు తవ్వించేవారు, ఇప్పుడు లేవు.
అవును.
అవి ఏం చేయాలి అంటే అప్పుడు నేను చెప్పాను, గోవు నడుస్తూ వెళుతున్నప్పుడు దాని గిట్టలు పడ్డ ప్రాంతం కొంత పల్లానికి వెళ్తుంది, అందులో కొన్ని నీళ్లు పోసుకుని ఆ నీళ్ళని మార్జంతం చేయమన్నాడు.
హ్మ్. అబ్బా!
ఆ గోవు గిట్టలు పడ్డ ప్రాంతం ఎంత లోతుగా ఉందో అంత లోతులో నీరు నిలబడితే అందులో ఉంటాడట శ్రీ మహావిష్ణువు.
అబ్బా!
అందుకనే ఆవు మన ఇంట్లో ఉండాలి అన్నారు.
ఆహా!
ఏమీ లేవండి మా ఊర్లో, నది లేదు, సముద్రం లేదు, చెరువు లేదు, నుయ్యి లేదు, ఏమీ లేదు అనుకున్నప్పుడు గోశాలకెళ్ళి ఆవు నడిచినటువంటి ప్రాంతంలో ఆ గిట్టలో పడ్డ బరువుకి భూమి లోపలికి వెళితే దాంట్లో నీళ్లు పోసుకుని దాన్ని గంగా గంగే త్రియో బ్రూయాత్ యోజనానాం శతైరపి అన్నారు.
హ్మ్.
అంటే ఎంత దూరంలో ఉన్నా 3 సార్లు స్నానం చేసేటప్పుడు గంగా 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 అని అనుకుంటే ఆ నామస్మరణ వల్ల గంగా స్నాన ఫలితం వీడి ఖాతాలో వేస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ నీళ్లను తీసుకుని ఒక ఉద్ధరణతోటి దాన్ని మార్జంతం చేసుకోమన్నాడు.
అబ్బా!
చేసుకుంటే వీడికి మాఘమాసంలో గంగా స్నానం చేసిన ఫలితం ఇచ్చేస్తారు. ఇంకా ఏం చెప్పారు?
హ్మ్.
గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని ఆ మంత్రం చెప్పుకుని దాన్ని జిమ్ముకున్నా కూడా ఆ ఫలితం వేసేస్తాడు.
అంటే ఇప్పుడు సిటీలో గోవు, ఆ గోవు తొక్కిన ఆ జాడలు కూడా దొరకవు.
<laughs> దొరకలేదు.
దొరకవు.
అప్పుడు ఇంకా అధమం ఏం చేయమన్నాడు?
ఆ!
ఇంటి దగ్గర స్నానం చేసేటప్పుడు సూర్యోదయానికి మునుపే అరుణోదయ సమయంలో స్నానం చేస్తూ అప్పుడు ఈ మంత్రాలన్నీ చెప్పుకోమన్నాడు.
అచ్చచ్చచ్చ!
స్నానం చేసేటప్పుడు అప్పుడు కూడా వాడికి, అంటే మన ధర్మము నువ్వు ఇది చేస్తేనే మోక్షం ఇస్తానని ఎక్కడా చెప్పలేదు.
ఓకే. చెప్పలేదు.
అనేక రకాల పాపకృత్యాలు చెయ్యి, నువ్వు పశ్చాత్తాపాన్ని పొందేవా నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని హిందూ ధర్మమే చెప్పింది.
హ్మ్.
నేను ఇన్ని మొక్కులు మొక్కుకున్నానండి, అవి ఇప్పుడు తీర్చలేకపోతున్నానండి, అందుకనే నా జీవితం ఇంత అధోగతి అయిపోయిందండి అని బాధపడుతూ ఉంటాడు ఒకడు.
అవును.
ఇప్పుడు నీకు నారు పోసిన వాడు నీరు పోయలేడా? నీకు ఏం కావాలో ఎలా కావాలో శివుడికి తెలుసు. నీకు జన్మనిచ్చిన వాడు నిన్ను ఎలా ఉద్ధరించాలో ఆయనకి తెలుసు.
తెలుసు.
నువ్వు అనుకుంటే వచ్చినటువంటి ఆలోచన కాదది, శివుడు ప్రేరేపించడం వల్ల వచ్చినటువంటి ఆలోచన. ఏమంటే నాకు ఉద్యోగం వస్తే వీళ్ళు తిరుపతి నడుచుకుంటూ ఎక్కుతానని అనుకున్నాం, నీ శరీరం సహకరించట్లా, కానీ నీ మనసులో ఉంది వెళ్ళాలని. అప్పుడు భగవంతుడు చూస్తాడు, నీది జెన్యూనా కాదా అని భగవంతుడు టెస్ట్ చేస్తాడు.
హ్మ్.
చెయ్యగలిగినా చెయ్యలేకుండా బద్ధకంతో కూర్చుంటే దానికి తగినటువంటిది అనుభవించవలసి వస్తుంది.
వస్తుంది. అవును.
చేయగలిగేది చేయడం, లేనిది భగవంతుడికి వదిలి. ఇప్పుడు ఎన్ని చూడలేదండి, బోల్డ్ కథలు కనబడతాయి.
వదిలేయడం.
ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేవాడు, ఇప్పుడు వెళ్ళలేకపోయాడు. స్వామి ఆయన దగ్గరికి నడుచుకుంటూ వచ్చిన సందర్భాలు చిలుకూరు మొదలుకొని ప్రతి క్షేత్రంలోనూ కనబడతాయి.
అవును.
కాబట్టి అది మనం దృష్టిలో పెట్టు. ఏమీ చేయలేనటువంటి నాడు కనీసం మంత్రస్నానం చేసినా దాన్ని అఘమర్షణ స్నానము అన్నారు.
అచ్చచ్చ!
అఘమర్షణము అంటే సంకల్పపూర్వకంగా స్నానం చేయడమే.
ఓకే. ఓకే.
మలమర్షణము అంటే సంకల్పం లేకుండా చేయడం, అంటే శరీరంలో ఉండేటువంటి మాలిన్యాన్ని తొలగించుకోవడం.
ఓకే.
అఘమర్షణము అంటే పాపాలను పోగొట్టుకోవడం. రెండు స్నానాలే, కానీ సంకల్పం చెప్తే ఒకటి, సంకల్పం చెప్పకపోతే ఒకటి.
చేయకపోతే ఒకటి.
అందుకని అథవా ఏదైనా మాఘమాసంలో చేయమన్నాడు.
ఓకే.
ఆ మనసులో చెయ్యాలి అన్న భావన రావడమే చాలా గొప్ప విషయం.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఎక్కడైనా స్నానం చేయొచ్చు, చివరాఖరికి ఇంట్లో అయినా చేయొచ్చు, సంకల్పం చెప్పుకోవాలి.
చాలా పెద్ద రహస్యం విప్పి చెప్పారు మాకు.
<laughs>
<chuckles> ఎందుకంటే చాలా మందిలో పాప భీతి ఉంటది. అయ్యో! చేయలేకపోతున్నామే అనున్నప్పుడు ఇట్లాంటి రోగంతో ఉండేవాళ్ళు, మంచాల్లో ఉండే వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడతాయి చేయలేని వాళ్ళకి. అట్లాగే గురుగారు ఫిబ్రవరి 14 వస్తుంది. ప్రేమికుల దినోత్సవం.
<chuckles>
ప్రేమికులందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటారు ఆ రోజు కోసం. ఆ రోజు ఏమన్నా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి? వాళ్ళకి మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా?
<laughs> దా దా <chuckles> అవి అడిగేవారున్నారండోయ్.
<laughs> ప్రేమలు ఫలిస్తాయా? <laughs> ఆ!
ఆ!
అయ్యో!
లేకపోలేదు. ఏవండీ, నేను ప్రేమించిన అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలి?
అది.
అసలు దానికి నేనేం చేస్తానురా బాబు, దానికి నాకు సంబంధం ఏముంది?
<laughs>
నువ్వు ప్రేమించడం ఏంటి? ఆ అమ్మాయి ప్రేమించడానికి నేనేం చేయాలి?
<laughs> నేనేం జేయాలి? యెస్.
అది ఒకటండి, వాళ్ళ జాతకాల్లో కూడా ఉంటాయి.
ఓకే.
కొంతమందికి ప్రేమపూర్వకంగా వివాహం జరుగుతుందా?
హ్మ్.
జరగదా? ఇప్పుడు చూడండి, గతంలో ఇష్టపూర్వక వివాహం జరగదు.
హ్మ్.
ఎవడో గంధర్వుడు వచ్చి పట్టుకుని ఎత్తుకెళ్ళిపోయేవాడు, లేదు ఏదో రాక్షసుడు పట్టుకుపోయేవాడు.
అవును.
ఒక ఆవిడికి స్వయంవరంలో నచ్చిన వాడిని చేసుకునే భాగ్యం అంటే ఇది పూర్వం నుండి ఉంది జాతకంలో.
ఉంది. ఉంది. అవును.
నచ్చినవాడు వస్తాడా లేదా నచ్చని వాడితోటే జీవితం వెళ్ళదీయాలా, అది జాతకంలోనే ఉంటుంది.
ఆ!
ఏమంటే ఏదైనా ఒకటే, లోతు తెలుసుకుని దూకినా ఒకటే, తెలుసుకోకుండా దూకినా ఒకటే, ఏదైనా దూకడం కామను, కాళ్ళు ఇరగొట్టుకోవడం కామన్, ఇవన్నీను.
<laughs> <laughs>
కాబట్టి అది తెలిసి దూకినా తెలియక దూకినా ఒకటే వ్యవహారం.
హ్మ్. ఇలా
ప్రేమికుల దినోత్సవం అంటే అది ఏదో మామూలుగా వచ్చినటువంటి సాంప్రదాయం అది.
అంతే.
కాబట్టి అది కూడా అడుగుతారు చాలామంది. ఏమంటే నేను ఏ రోజు ప్రపోజ్ చేయాలి, ఏ రోజు లెటర్ ఇవ్వాలి, <laughs> ఏ షర్టు వేసుకుని వెళ్ళి ప్రపోజ్ చేయాలి, వశీకరణం ఏమైనా చేస్తారా?
ఓకే. <laughs> అచ్చచ్చ! ఓహో! ఆ! ఇదైతే ఉందండి. వశీకరణం చేస్తే ఉందా గురుగారు?
ఇంకేమన్నా ఏమండి
నేను అంటే మీకు తెలవని ధర్మ సూక్ష్మాలుంటాయా? <smacks lips> అంటే చాలా మంది నేను చూసాను. ఏదో పొడి ఇస్తే వశీకరణం అయిపోతుంది.
ఆ! ఇవి ఇప్పుడు కాదండి. గతంలోని ఇప్పుడు నువ్వు నా కొడుక్కి మందెట్టేసావు, నీ వైపు తిప్పేసుకున్నావు అని అత్తాకోడళ్ళు కొట్టుకునేవారు.
యెస్. అవును. అవును. అవును.
ఏమీ లేదని అనడానికి లేదు ఈ లోకంలో.
అచ్చా!
కానీ గుడ్డిగా ఇప్పుడు వశీకరణం చేయవలసొస్తే వాళ్ళని వీళ్ళని ఎందుకంటే కొన్ని కోట్లు ఉన్న వాళ్ళని వశీకరణం చేసేయచ్చు చక్కగాను.
చేసుకుంటే అయిపోతదిగా. అవును.
వాడే నెలకింత డబ్బు పాడేస్తాడు, ప్రశాంతంగా ఉండొచ్చు. అవి ఏంటంటే కొంత కొంత కొన్ని పరిధుల వరకు మాత్రమే పనిచేస్తాయి.
అచ్చా! ఉంటాయి. కానీ కొన్ని అచ్చచ్చచ్చ!
కొన్ని పరిధులుంటాయి.
ఓకే. ప్రేమ వివాహాలు కూడా విపరీతంగా విడిపోతుంటారు. తొందరగా విడిపోతుంటారు.
అవును.
దానికి ఏంటి ఏమన్నా గ్రహ దోషాలా? జాతక దోషాలా?
ఆ! ఖచ్చితంగా జాతక దోషమే. ఇది గతంలో కూడా మనం చెప్పుకున్నప్పుడు దీని గురించి ఏం మాట్లాడాము అంటే,
ఆ!
ఈ ప్రేమ వివాహం అన్న కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఆ వ్యామోహం మీదనో, ఇంకో దాని మీదనో వారు ఈ జాతకాల పొంతన కుదరకపోయినా ముందుకు వెళ్ళేటువంటి వారున్నారు.
అవును.
చాలామందొస్తారు. ఏమండి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. మేము ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మేము ఎలా వెళ్ళాలి? అప్పుడు మనకి చేసేదేం లేదు. బాబు నీకు కుజదోషం ఉంది, ఆ అమ్మాయికి లేదు. నీ లగ్నం ఆమె లగ్నం సరిపోవట్లేదు.
హ్మ్.
మీకు పొంతన కుదరట్లేదు. నాడీ పొంతన లేదు, రజ్జు లేదు. ఏమీ లేదయ్యా, ఇది ఎక్కువ కాలం నిలబడదు. ఏదో ఒక పూజ చేసి చేసుకుంటాం. ఆ పూజ అన్నది ఏంటంటే అక్కడ ఒక సాటిస్ఫాక్షను.
సాటిస్ఫాక్షన్.
అది చేయడం వల్ల అదేమి ఇదిగా ఉండదు. దాని వలన ఏమవుతుంది, కొంతకాలం మాత్రమే ఉండగలుగుతున్నారు.
అవునా అండి?
తర్వాత విడిపోతున్నారు. అందుకని జాతకం పొంతన చాలా ముఖ్యము.
ఓకే.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ధర్మ సూక్ష్మము, పొంతన కుదిరినా కూడా కొంతమంది విడిపోతున్నారు.
హ్మ్.
దానికి కారణం ఏంటి అంటే, ఈ పొంతన చూసేటప్పుడే భార్య అంటే ఆడపిల్ల జాతకంలో ద్వికళత్ర దోషాలున్నాయా?
అచ్చచ్చ!
అబ్బాయి జాతకంలో ద్వికళత్ర దోషాలున్నాయా? ఉంటే దానికి తగిన ప్రాయశ్చిత్తం వివాహానికి పూర్వమే చేసుకోవాలి.
అచ్చా!
ఒక్కొక్కడికి ఉంటాయి జాతకంలో 2 పెళ్లిళ్ళు అయ్యే యోగాలు ఉన్నాయనుకోండి, మొదటి వివాహం దీంతో జరిపించి రెండో వివాహాన్ని దీంతో జరిపించవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ దోషాన్ని అలా మార్చచ్చు.
అచ్చా!
పెళ్ళి అయిపోయాక దాన్ని ఏం చేయలేం.
హ్మ్.
ఇంకొకళ్ళకి ఏంటి, 2 వివాహాలు బ్రేక్ అవుతాయి. 2 వివాహాలు బ్రేక్ అయిన తర్వాత మరలా మూడో వివాహం కింద డైరెక్ట్గా మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు.
ఓకే.
మధ్యలో అర్క వివాహము లేదా కుంభ వివాహము చేసుకుని నాలుగవ వివాహం కింద ఇంకో పెళ్లి చేయాలి. దానివల్ల కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
కాబట్టి పొంతన కుదిరినా విడిపోవడానికి కారణం ఏంటంటే జాతక దోషాదులు. సాధారణంగా విడిపోవడానికి పొంతన కుదరకపోవడం ప్రధానమైనటువంటి దోషం.